ఇలాంటి స్త్రీలు ఉన్న ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. మన పురాణాల్లో చెబుతున్నాయి. కొన్ని స్త్రీలు ఇంటిలో ఉంటే ఆ ఇల్లు లక్ష్మీ కటాక్షంతో నిండిపోతుంది. అలాంటి 6 పేర్లు కలిగిన స్త్రీల గురించి తెలుసుకుందాం. లక్ష్మి. ఈ పేరు గల స్త్రీ ఇంట్లో ఉంటే ఆ ఇల్లు ఎప్పటికీ ధన సంపదతో నిండిపోతుంది. దరిద్రం దగ్గరికి కూడా రాదు. పద్మ. పద్మ అంటే తామర. తామరలో లక్ష్మీదేవి స్థితి అని పురాణం. ఈ పేరు గలవారు ఇంట్లో ఉంటే పావిత్ర్యం, శాంతి, సుఖం కలుగుతాయి. భవాని. భవాని అర్థం శక్తి. ఈ పేరు గల స్త్రీలు ఇంట్లో ఉంటే చెడు శక్తులు దూరమై ఆ ఇంటికి శౌర్యం, శక్తి, రక్షణ లభిస్తుంది. గౌరీ. గౌరీ అనేది పవిత్రతకు ప్రతీక. ఈ పేరు గల స్త్రీ ఇంట్లో ఉంటే కాంతి, సౌందర్యం, సంపద, ఐశ్వర్యం ఎప్పటికీ తగ్గవు. శ్రీదేవి. ఈ పేరు గల వారు ఎక్కడ ఉన్నా మహాలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. ఆ ఇంట్లో ఎప్పుడూ ఆనందం, ఉత్సాహం, ధనం నిలుస్తాయి. పార్వతి. ఈ పేరు గలవారు ఇంట్లో ఉంటే ఆ ఇల్లు శుభ ఫలితాలు పొందుతుంది. కష్ట సమయంలో రక్షణ, సుఖ సంపదలు కలుగుతాయి. Please subscribe my channel and like this video. Comment your opinion.